అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని 42వ భాగాన్ని వినేద్దామండి. వాళ్ళందరికీ ఇప్పుడు మేమేమని సమాధానం చెప్పాలి? వాళ్ళందరూ నిఖిల్పై ఎలాంటి ఆరోపణలు చేస్తున్నారో వింటున్నారు కదా. అందుకని మీరిక్కడ ఉన్నట్టు బయట వాళ్ళెవరికీ తెలియకూడదు. లేదంటే వాళ్ళు మమ్మల్ని కూడా నిఖిల్తో పాటు తిడుతూ ఉంటారు. అందుకనే అర్థం చేసుకోండి అని చెప్పి ఆ ఎస్ఐ బయటికి వెళ్ళాడు మీడియా వాళ్ళ దగ్గరికి. ఆ ఎస్ఐ బయటికి రాగానే మీడియా వాళ్ళంతా అతని చుట్టూ చేరి మైకులు పెట్టారు. సార్, ఏంటి సార్, ఆ స్టూడెంట్స్ పేరెంట్స్ వచ్చి ఇక్కడ ధర్నా చేస్తున్నా సరే మీరేమీ పట్టనట్లుగా అతన్ని లోపల సెల్లో పెట్టుంచారు, అతనిపై ఏమీ యాక్షన్ తీసుకోరా అని అడిగారు ఒక రిపోర్టర్. తీసుకుంటాం, ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం. కానీ అసలు అతనే చేశాడు అన్నదానికి ఆధారాలు ఏమైనా ఉండాలి కదా అని అన్నారు అతను. అదేంటి సార్ అలా అంటారు? ఆ క్యాంటీన్ ఓనరే చెప్పారు, పైగా సీసీటీవీ ఫుటేజ్ కూడా ఉంది కదా. ఇక మీకు వేరే సాక్ష్యాలు ఏం కావాలి? ఇంకా వేటి కోసం మీరు ఎదురు చూస్తున్నారు అని అడిగారు ఇంకొక రిపోర్టర్. చూడండి, ఇదందరికీ తెలిసిందే అయినా నేను మళ్ళీ ఒక్కసారి చెప్తున్నాను. ఒక్కోసారి మన కళ్ళు మన చెవులే మనల్ని మోసం చేస్తాయి. ఇప్పుడు నిఖిల్ ఉన్న పరిస్థితి కూడా అలాంటిదే. మనం చూసేదంతా నిజమని నమ్మడానికి లేదు. అసలు దోషులు తప్పించుకొని నిర్దోషైన వాళ్ళని ఇందులో ఇరికించారు. మీకు తొందరలోనే అన్ని నిజాలు తెలుస్తాయి అని అన్నారు ఆ ఎస్ఐ. ఇంతలో అతని మాటలు విన్న ఆ స్టూడెంట్స్ పేరెంట్స్లో ఒకతను ముందుకొచ్చి, అంటే ఏంటి సార్, ఆ అబ్బాయి ఏ తప్పు చేయలేదంటున్నారా? ఎంత కమ్ముడు పోయారు అని అడిగాడు కోపంగా. ఆ మాటకి ఎస్ఐ షటప్ అంటూ చాలా గట్టిగా అరిచాడు. ఆ అరుపుకి అతను ఒక 2 అడుగులు వెనక్కి వేశాడు. కానీ ఏంటి సార్, మీరు అరిస్తే మేం భయపడతాం అనుకుంటున్నారా? కళ్ళ ముందే అన్ని సాక్ష్యాలు పెట్టుకొని అతన్నేదో అత్తవారింటికొచ్చిన అల్లుళ్లాగా మర్యాదలు చేస్తూ కూర్చోబెట్టారు. అంటే ఏంటి మీ ఉద్దేశం? మీరు కూడా అతనితో కలిసిపోయారనే కదా అని అన్నాడు. చూడండి, మీరు నిజానిజాలు తెలుసుకోకుండా ఇలా మాట్లాడకండి. నేను మీ బాధను అర్థం చేసుకోగలను. కానీ మీరు కూడా ఒక విషయం గమనించండి. అసలు మీ పిల్లలందరూ అతన్ని ఏం చేశారని వాళ్ళ మీద ఇలా అతను పగ తీర్చుకోవడానికి? ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది, దాని గురించి మేము ఎంక్వైరీ చేస్తున్నామని చెప్తున్నాను. మాకిప్పుడు మీ నుంచి కావాల్సింది కొంచెం టైం మాత్రమే. రేపటికల్లా అసలు దోషిని తీసుకొచ్చి మీ ముందు నిలబెడతాం. అది నిఖిలే కావచ్చు, వేరే ఇంకెవరైనా కావచ్చు. కానీ ప్లీజ్ మమ్మల్ని మా పని చేసుకొనివ్వండి అని అన్నారు ఎస్ఐ.
ఎందుకు సార్ టైం అడుగుతున్నారు? ఈలోపు సాక్ష్యాధారాలన్నీ తారుమారు చేయడానికా అని అడిగారు ఇంకొక అతను. మీకు అసలు ఎలా చెప్తే అర్థమవుతుంది సార్? ఎంతసేపు మీరు చూసిందే తప్ప అసలు అక్కడ ఏం జరిగిందో, ఎందుకు ఆ అబ్బాయి అలా చేశాడో దాని గురించి ఎవరూ ఎందుకని ఆలోచించడం లేదు. పైగా ఆ స్టూడెంట్స్ ఎవరో బయట వాళ్ళు కాదు, తనతో పాటు చదువుకునే తన క్లాస్మేట్సు, తన జూనియర్స్, తన సీనియర్స్ అందరూ ఉన్నారు అందులో. అంతమందిని అతను అసలు ఎందుకు అటాక్ చేస్తాడు? దానికి గల రీజన్ ఏంటి? ఏమైంది? ఇలా ఎన్నో కోణాల్లో మేము ఆలోచిస్తాం సార్. అసలు నిజాలు తెలియకుండా మీరు చెప్పారు కదా అని ఇప్పుడు ఆ అబ్బాయిని కొట్టేసి జైలుకి పంపించేస్తాను సార్. రేపొద్దున అబ్బాయిది ఏ తప్పు లేదని తెలిస్తే అప్పుడు అతని మీద పడ్డ దెబ్బలు, అతనికి జరిగిన అవమానానికి మీరేమైనా సమాధానం చెప్పగలుగుతారా? చెప్పండి అని అన్నారు ఆ ఎస్ఐ. ఆ మాటకి ఎవరి దగ్గర సమాధానం లేక మౌనంగా నిల్చున్నారు. మాట్లాడండి, ఇప్పటి వరకు ఆ అబ్బాయిని శిక్షించమని, ఆ అబ్బాయిని కొట్టమని, ఆ అబ్బాయిని అచ్చేయమని ఇచ్చేయమని తెగ అరిచారు కదా, ఇప్పుడు చెప్పండి, జరిగిన దాంట్లో అబ్బాయి తప్పు లేదని రేపొద్దున తెలిస్తే మీరు అతనికి జరిగిన నష్టానికి బదులు చెప్పగలరా? లేదు కదా. మీరే కాదు, నేనే కాదు, ఎవ్వరం ఏమీ చేయలేం. అందుకనే జరిగిందేమిటో తెలుసుకోవడానికి నాకు ఒక్క రోజన్నా టైం ఇవ్వమని అడుగుతున్నాను. లేదు, మేము అలా ఊరుకోం. మా పిల్లలు హాస్పిటల్లో ఉన్నారు కాబట్టి ఆ అబ్బాయి కూడా హాస్పిటల్లో ఉండాలంటారా? వెళ్ళండి, వెళ్ళి కొట్టేసుకోండి, నేను మీకు అస్సలు అడ్డురాను. కానీ రేపొద్దున్న ఆ అబ్బాయి తప్పు లేదు అని తెలిసిన రోజు మీ అందరినీ కూడా అరెస్ట్ చేస్తాను. దానికి మీకు ఓకేనా అని అన్నారు అతను. అంటే ఏంటి సార్ మీ ఉద్దేశం? తప్పు చేసిన వాడిని వదిలేసి మమ్మల్ని ప్రశ్నిస్తారేంటి అని అన్నారు ఆ పేరెంట్స్లో ఇంకొక ఆయన కోపంగా. సార్, మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను తప్పు చేసిన వాళ్ళని వదులుతానని అనడం లేదు. మీ పిల్లల పరిస్థితికి కారణమైన వారిని తప్పకుండా శిక్షిస్తాను. అసలు ఇదంతా ఎందుకు సార్? ఈ క్షణం నుంచి నాకు 24 గంటల సమయం ఇవ్వండి. రేపు ఇదే సమయానికి మీ ముందుకు తీసుకొచ్చి ఆ తప్పు చేసిన వాణ్ణి, మీ పిల్లల పరిస్థితికి కారణమైన వారిని తీసుకొచ్చి మీ ముందు నిలబెడతాను. నా మీద నమ్మకం ఉంచండి. అయినా మీరందరూ ఇక్కడ తప్పు చేసిన వాడి గురించి ఆలోచిస్తూ ధర్నాలు చేస్తున్నారు, కానీ ఆ తప్పు వల్ల బలైన మీ పిల్లల పరిస్థితి హాస్పిటల్లో ఎలా ఉందో వాళ్ళని ఎవరు చూసుకుంటున్నారు? ఎవరి మీద వదిలేసి వచ్చి ఇక్కడ కూర్చుని ధర్నాలు చేస్తున్నారు మీరు ముందు ఆలోచించాల్సింది మీ పిల్లల భవిష్యత్తు కోసం సార్. వెళ్ళండి, వాళ్ళు అక్కడ ఎలా ఉన్నారో, డాక్టర్లు అక్కడ ఎలా ట్రీట్ చేస్తున్నారో దగ్గరుండి చూసుకోవాల్సిన బాధ్యత మీ తల్లిదండ్రులకు ఉంది. అవన్నీ వదిలేసి ఆ ఒక్కడి కోసం ఇక్కడ స్టేషన్ ఎదురుగా కూర్చుని ధర్నాలు చేస్తున్నారు. ఇలా అయితే ఎలా సార్ అని అన్నారు ఆయన. ఆ మాటకి అందరూ కూడా ఆలోచనలో పడ్డారు. నిజమే, మనం పిల్లల్ని వదిలేసి ఇక్కడికి వచ్చాం, అక్కడ వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో అని అనుకొని పిల్లల దగ్గరికి ఆడవాళ్ళు వెళ్ళి మగవాళ్ళందరూ స్టేషన్ దగ్గరే ఉన్నారు. లెటర్ ఓపెన్ చేయగానే అందులో, నమస్తే సార్, నా పేరు బాలు, నేను నిఖిల్ అన్నతో పాటు క్యాంటీన్లో వర్క్ చేస్తున్నాను. అన్న చాలా మంచివారు సార్, ఎప్పుడూ ఎవరిని ఏమీ అనేవారు కాదు. వర్క్ విషయంలో మా ఓనర్ తనపై ఎన్ని కేకలు వేసినా సరే ఎప్పుడు అన్న కోపడకుండా అందరికీ సహనంగా సమాధానం చెబుతూ ఉంటాడు. అసలు మొదట్లో నిఖిల్ మీ కుటుంబానికి చెందినవాడని ఎవరికీ తెలీదు. ఈ మధ్యనే తెలిసింది మా అందరికీ. ఇదేంటి అంత పెద్ద బిజినెస్ మ్యాన్ బావగారు అయ్యుండి నువ్వు ఇలా వర్క్ చేస్తున్నావు అని అడిగితే, నా అక్కా చెల్లెల కోసం అని చెప్పాడన్న. ఆ మాటకి మా అందరి మనసులో అన్న మీద గౌరవం మరింత పెరిగింది. అంతా బాగానే జరుగుతుందనుకున్న టైంలో ఎవరో ఒకతను ముసుగు వేసుకొని వచ్చాడు మా క్యాంటీన్కి. అతన్ని చూడగానే మా ఓనర్ గారు, రండి సార్, లోపలికి రండి, మనం లోపల క్యాబిన్లో కూర్చొని మాట్లాడుకోవచ్చు అని అతన్ని క్యాబిన్లోకి తీసుకెళ్లాడు. ఆ తర్వాత ఒక అరగంటకి ఇద్దరూ కూడా బయటకు వచ్చారు. అతని ఫేస్ అప్పుడు కూడా కనిపించకుండా ముసుగు వేసుకునే ఉన్నాడు. మా ఓనర్ దగ్గరుండి ఆయన్ని కారు దాకా తీసుకెళ్ళి షేక్ హ్యాండ్ ఇచ్చి నవ్వుతో సాగనంపారు. ఇదంతా మేము అద్దంలో నుంచి చూసాం. ఎవరో సారుకు తెలిసిన వాళ్ళు అనుకుని మేమింకా ఆ విషయాన్ని అక్కడితో వదిలేశాం. కానీ అప్పటినుంచి మా సారు నిఖిల్ అన్నపై చీటికి మాటికి కోపడుతూ అన్నని మరింతగా మాటలతో తిట్టేవాడు. అయినా అన్న ఏమాత్రం కూడా ఆయన మీద కోప్పడకుండా ఓపిగ్గానే సమాధానం చెప్పేవాడు. అన్న ఎంత సహనంగా ఉన్నా సరే సార్ కావాలని ఏదో ఒక వంకతో అన్నపై కోపడుతూ అందరి ముందు అవమానంగా మాట్లాడేవాడు. కానీ అన్న తన అక్కా చెల్లెళ్ళ కోసం అన్నిటినీ దిగమింగుతూ అక్కడ వర్క్ చేసేవాడు. అలాంటిది ఒకరోజు సడన్గా పోలీసులు వచ్చి, మీ క్యాంటీన్ ఫుడ్ వల్ల ఫుడ్ పాయిజన్ అయింది, స్టూడెంట్స్ అందరూ కూడా హాస్పిటల్లో ఉన్నారు అని అడిగితే, మాకేమీ తెలియదు సార్, వాళ్ళందరికీ సప్లై చేసింది ఈ నిఖిల్ అని అన్నని చూపించాడు.
అన్నకి ఏం తెలీదని మేం చెప్తున్నా సరే పోలీస్ వాళ్ళు వినిపించుకోకుండా అన్నని తీసుకెళ్ళిపోయారు. నాకు తెలిసి మా సార్ కావాలనే ఇందులో అన్నని ఇరికించారు. ఆ ముసుగు మనిషి ఎవరో మా సార్తో మాట్లాడారు. నిఖిల్ అన్న గురించే అని మేమందరం అనుకుంటున్నాం సార్. కావాలంటే నాతో పాటు పనిచేసే వాళ్ళందరినీ కూడా అడగండి, అందరూ ఇదే చెప్తారు. ఎందుకంటే ఇదే నిజం కనుక. కానీ ఈ నిజాన్ని మేం బయట పెట్టామంటే మా ఫ్యామిలీస్ అన్నీ ప్రాబ్లమ్స్లో పడతాయి సార్. అందుకనే మేము నోరు విప్పి మీకే నిజం చెప్పలేకపోతున్నాం. ఇప్పుడు కూడా ఈ లెటర్ ద్వారా మీరు అసలు విషయాన్ని తెలుసుకొని అన్నని ఎలా అయినా కాపాడతారు అనే నమ్మకంతోనే ఇదంతా చెప్తున్నాను. ప్లీజ్ సార్, అన్నని మీరే కాపాడండి. అన్నకి ఏ పాపం తెలీదు అనుంది ఆ లెటర్లో. అదంతా చదివిన తర్వాత విక్రాంత్ లాయర్ గారి వైపు చూశాడు. అతను, అంతా మనం అనుకున్నదే జరిగింది కదా అన్నారు. శ్యామ్ అయితే, పదండి ఈ లెటర్ చూపించి మన నిఖిల్ని విడిపిద్దాం. కోర్టులో కూడా ఈ లెటర్ని చూపించి నిఖిల్ని దోషిగా బయటికి తీసుకొద్దాం అని అన్నాడు. లేదురా, అలా చేయడం కుదరదు. ఆ అబ్బాయి చాలా క్లియర్గా చెప్పాడు కదా, ఇది బయటకొస్తే ఫ్యామిలీస్ ప్రాబ్లం అని. సో మనకి విషయం తెలిసింది, కానీ దీన్ని మనం బయట పెట్టలేం అని అన్నాడు విక్రాంత్. అవును విక్రాంత్ గారు, మీరు చెప్పింది నిజం. మనకి జరిగిందేంటో తెలిసింది, కానీ అది మనం ఎలా నిరూపించాలి అన్న విషయమే ఆలోచించాలి. ప్రస్తుతానికైతే నేను నిఖిల్కి బెయిల్ ఇప్పించగలుగుతాను, ముందు ఆ ప్రాసెస్ చూద్దాం అంటూ అతను తన అసిస్టెంట్ వైపు చూశాడు. అతను, సార్ బెయిల్ పేపర్స్ రెడీ, మనం ఇప్పుడే స్టేషన్కి వెళదాం అని అన్నారు. సరే శ్యామ్ గారు, పోలీస్ స్టేషన్కి పదండి అని అన్నారు లాయర్. ముగ్గురు స్టేషన్ దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ పేరెంట్స్ అందరూ కూర్చుని ఉన్నారు. కాకపోతే ఇంతకు ముందులాగా గందరగోళం అది లేకుండా చాలా ప్రశాంతంగా ఉన్నారు. వాళ్ళని చూస్తూనే ఆశ్చర్యంగా లోపలికి వెళ్ళారు విక్రాంత్ వాళ్ళు. వీళ్ళు లోపలికి రాగానే హరీష్ విక్రాంత్ దగ్గరికి వెళ్ళి, ఏమైందిరా, తెలుసుకున్నావా? నిఖిల్ని వదిలేస్తారా? లాయర్ గారు చెప్పండి, మన నిఖిల్ని ఇప్పుడు మనతో తీసుకెళ్ళిపోదామా అని అడిగాడు. ఒక్క నిమిషం సార్, నన్ను మాట్లాడనివ్వండి అని అతను ఎస్ఐ దగ్గరికి వచ్చి, సార్ ఇవిగోండి బెయిల్ పేపర్స్, నిఖిల్కి బెయిల్ ఇవ్వండి అని అడిగారు. ఆ పేపర్స్ తీసుకున్న ఎస్ఐ గారు, సారీ సార్, మీకు ఇలా చెప్పడం నాకు బాధగా ఉంది. కాకపోతే ఇప్పుడు నిఖిల్కి బెయిల్ ఇవ్వడం కుదరదు. బయట చూశారు కదా వాళ్ళ పేరెంట్స్ ఎలా కూర్చుని ఉన్నారో. ఇప్పుడు గనక మనం నిఖిల్ని బయటకు తీసుకొస్తే ఇప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న వాతావరణం మళ్ళీ వేడెక్కుతుంది. అందుకని ప్లీజ్ తనని ఇక్కడే ఉంచడం సేఫ్ అని అన్నారు.
అది కాదు సార్, ఇలా ఉంటే తన భవిష్యత్తుపై అది ఎంత ప్రభావం చూపిస్తుందో ఆలోచించండి, అందుకని అన్నారు లాయర్. సార్, మీరేం అనుకోకపోతే ఒక విషయం చెప్తాను. ఇప్పుడు మీరు బెయిలిచ్చి తీసుకెళ్ళినా సరే నిఖిల్పై కేసు అయితే ఫైల్ అయిపోయింది, దాన్ని మనం మార్చలేం. కాకపోతే నిజానిజాలు రుజువు చేసి అతన్ని నిర్దోషిగా నిరూపించాలి, అదొక్కటే ఆలోచించండి అని అన్నారు అతను. ఇన్స్పెక్టర్ మాటలు విన్న వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాలేదు. నిఖిల్ని అలా వదిలేయడానికి విక్రాంత్కి మనసు ఒప్పడం లేదు. కానీ లాయర్ గారు అతని భుజంపై చెయ్యి వేసి, చూడండి విక్రాంత్ గారు, ఇన్స్పెక్టర్ గారు చెప్పింది కూడా నిజమే. మనం ఇప్పుడు నిఖిల్ని బయటికి తీసుకెళ్ళామంటే అతను తప్పు చేసినట్టుగా ఇండైరెక్ట్గా మనం కూడా ఒప్పుకున్నట్టే. అందుకే మనం నిఖిల్ని బెయిల్ మీద కాదు, తను నిర్దోషి అని నిరూపించిన తర్వాతే బయటికి తీసుకెళదాం అని అన్నారు. అప్పటికి కూడా విక్రాంత్ మౌనంగా ఉండడంతో, ఏమైందిరా, ఏం ఆలోచిస్తున్నావు అని అడిగాడు హరీష్. ఇప్పుడు సుధకి ఈ విషయం తెలిస్తే తను తట్టుకోగలదా? నేనెలా అయినా నిఖిల్ని తీసుకొస్తాను అన్న నమ్మకంతో ఎదురు చూస్తూ ఉంటుంది కదరా, తననిప్పుడు నేనెలా ఫేస్ చేయాలి అని అన్నాడు విక్రాంత్ బాధగా. అలా ఏమీ అనుకోవద్దు విక్రాంత్, వదినికి మనమందరం నచ్చజెప్దాం, అర్థం చేసుకుంటుంది. వదిని కూడా తన తమ్ముడు ఒక దోషిలా ఉండిపోవడం ఇష్టపడదు కదా, అందుకనే మనం నిజాన్ని నిరూపించిన తర్వాతే నిఖిల్ని బయటికి తీసుకువెళదాం అని అన్నారు వాళ్ళందరూ. అందరి మాటలు విన్న నిఖిల్, బావగారు మీరేం బాధపడకండి, అక్క మిమ్మల్ని తప్పకుండా అర్థం చేసుకుంటుంది. అయినా మీరు నా కోసం ఎంత ప్రయత్నించాలో అంతకు మించే ప్రయత్నిస్తున్నారు కనుక అక్క కానీ నేను కానీ ఎవరూ బాధపడం అని అన్నాడు నిఖిల్. విక్రాంత్ నేరుగా నిఖిల్ దగ్గరికి వెళ్ళి, జాగ్రత్త, నేను తొందరలోనే నిజాన్ని నిరూపించి నిన్ను ఖచ్చితంగా బయటికి తీసుకొస్తాను, ఇది నేను నీకు ఇస్తున్న మాట అని అన్నాడు అతని చేతిలో చెయ్యి వేసి. నాకు మీ మీద పూర్తి నమ్మకం ఉంది బావగారు, నేనేమీ భయంతో బాధగా లేను, నాకు మీరున్నారన్న ధైర్యంతోనే ఉన్నాను అని అన్నాడు నిఖిల్. ఇన్స్పెక్టర్ కూడా, మీరేం భయపడకండి విక్రాంత్ గారు, నిఖిల్ని నేను జాగ్రత్తగానే చూసుకుంటాను. ఇక మీరందరూ ఇక్కడ ఉండడం అంత మంచిది కాదు, ప్లీజ్ మీరు తొందరగా వెళ్ళిపోండి అని అన్నాడు అతను. వాళ్ళందరూ కూడా నిరాశగా బయటికి రావడంతో పేరెంట్స్ అందరూ విజయగర్వంతో నవ్వుతున్నట్టుగా, ఏంటి విక్రాంత్ గారు, మీ బావమరిదిని అలా వదిలేసి వెళ్ళిపోతున్నారు? అయ్యో, నేనింకా మీరు బెయిల్ ఇప్పించి అతన్ని ఎలాగోలా బయటికి తీసుకెళ్ళిపోతారనుకున్నామే. ఇప్పటికైనా మీకు అర్థమై ఉంటుంది, నిజం ముందు ఎవరైనా తల వంచాల్సిందే అని. మా పిల్లల దుస్థితికి కారణమైన అతన్ని మీరే కాదు కదా, ఇంకెవ్వరూ కాపాడలేరు. అతను ఖచ్చితంగా తప్పుకు శిక్ష అనుభవించే తీరతాడు, ఇది గుర్తుపెట్టుకోండి అని అన్నారు అందులో ఒకరు. వారి మాటలకి శ్యామ్ కోపంగా జవాబు చెప్పబోతూ ఉండగా విక్రాంత్ ఆపి, వద్దు వదిలే, ఇప్పుడు వాళ్ళ ఆవేశంలో ఉన్నారు, మనం ఏం చెప్పినా వినిపించుకోరు, పట్టించుకోరు. మనం నిజాన్ని నిరూపించి తీరాలి, అప్పుడే వాళ్ళకి సమాధానం చెప్పగలం. ఇక ఇంటికి పదండి అని చెప్పి అందరూ అక్కడి నుంచి బయలుదేరారు. ఇక ఇంటి దగ్గర సుధతో పాటు అందరూ కూడా విక్రాంత్ వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, నిఖిల్ని ఎలాగైనా తీసుకొస్తారని. కారు హారన్ వినిపించగానే బన్నీ, అమ్మా డాడీ వాళ్ళు మామని తీసుకొచ్చేసినట్టున్నారు, నేనే ఫస్ట్ వెళ్ళి మామని కలుస్తాను అంటూ పరిగెత్తాడు బయటికి. వాడి వెనకాల మిగిలిన వాళ్ళందరూ వచ్చారు. కానీ అక్కడ నిఖిల్ లేకపోవడం, అందరి మొహాలు విచారంగా ఉండడంతో విషయం అర్థమైన సుధా, ఏమైందండి, నిఖిల్ని వాళ్ళు వదల్లేదా? మీరు చెప్పారు కదా తనని ఎలాగైనా బయటకు తీసుకొస్తానని, మరెందుకు వాడిని అక్కడ ఒంటరిగా వదిలేసి వచ్చారు? వాడికి చాలా భయం అండి, చిన్నప్పటి నుంచి ఒంటరిగా ఉండాలంటే. ఒక్క క్షణం కూడా తోడు లేకుండా ఎప్పుడూ ఉండలేదు. అలాంటిది ఇప్పుడు పోలీస్ స్టేషన్లో ఒక్కడు ఎలా ఉంటాడండి అని ఏడుస్తూ అడుగుతూ ఉంది. ఆమెకి ఏం సమాధానం చెప్పలేక విక్రాంత్ మౌనంగా ఉండిపోయాడు. భానుమతి, అమ్మా ఇక్కడే ఏంటి, లోపల మాట్లాడుకోవచ్చు అంటూ ఆమెను అక్కడి నుంచి లోపలికి తీసుకొచ్చింది బలవంతంగా. కాసేపటి నిశ్శబ్దం తర్వాత, రే ఇప్పటికైనా చెప్పరా విక్కీ ఏమైందో? అసలేం మాట్లాడకుండా ఇలా మౌనంగా ఉంటే మేమేమనుకోవాలి? మీరు వెళ్ళినప్పటి నుంచి సుధా కీర్తి ఏడుస్తూనే ఉన్నారు తెలుసా? అవతల తండ్రి అతని కొడుకు కోసం ఎంతలా ఎదురు చూస్తున్నారు. మీరు సమాధానం చెప్పకుండా ఇలా మౌనంగా ఉండిపోతే ఎలారా అని అడిగింది భానుమతి. బామ్మగారు, మీ అందరి దగ్గర ఏమీ దాయాలని కాదండి, కానీ జరిగింది చెప్పి మిమ్మల్ని కూడా బాధపెట్టడం ఇష్టం లేక తనలా ఉన్నాడు అని అన్నాడు శ్యామ్.
అసలేం జరిగిందో నువ్వైనా చెప్పు శ్యామ్ అనంది సుధ ఏడుస్తూనే. వదినా అది అంటూ విక్రాంత్ వాళ్ళు స్టేషన్ దగ్గరికి వెళ్ళిన దగ్గర నుంచి ఆ అబ్బాయి లెటర్, అలాగే తర్వాత నిఖిల్ని తీసుకురావడం కోసం స్టేషన్కి వెళితే ఎస్ఐకి వాళ్ళకి మధ్య జరిగిన సంభాషణ అంతా వివరంగా చెప్పాడు శ్యామ్. అంతా విన్న సుధ విక్రాంత్ వైపు చూసి, ఇప్పుడేం చేద్దామండి అని అడిగింది అలా ఏడుస్తూనే. దానికి అతని దగ్గర ఏమీ సమాధానం లేక మౌనంగానే ఉండిపోయాడు. ఇంతలో లాయర్ గారు, చూడండి మేడం, నేను ఇలా మాట్లాడుతున్నందుకు తప్పుగా అనుకోవద్దు, బట్ ఇప్పుడైతే మనకి ఏ హోపు కనిపించడం లేదు. జరిగిందేంటో మనందరికీ తెలుసు, కానీ కోర్టుకి నిజం కాదు, ఆధారాలు కావాలి, సాక్ష్యాధారాలు కావాలి. అందుకనే వాటి కోసం మనకు కొంచెం టైం కావాలి. సో మీరు ఇలా బాధపడుతూ ఉంటే అక్కడ నిఖిల్ కూడా తన ధైర్యాన్ని కోల్పోతాడు. అందుకే ఇప్పుడు మీరందరూ అతని బలహీనత కాదు, బలం అవ్వాలి అని అన్నాడాయన. అతని మాటలు విన్న సుధ కళ్ళు తుడుచుకుంటూ, లాయర్ గారు, నేను ఒకసారి నా తమ్ముణ్ణి చూడొచ్చా అని అడిగింది. ఇంతటితో పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని 42వ భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. 43వ భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.